కాంగ్రెస్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మనతో ఉన్నారు. చెప్పండి సార్, ఏంటి ఈరోజు అసెంబ్లీలో అంత రాద్ధాంతానికి దారితీసిన ఘటన ఏంటి?
సబితా ఇంద్రారెడ్డి గారు, అదేవిధంగా సునీత లక్ష్మారెడ్డి గారు వాళ్ళని ఏదో కామెంట్ చేసినారని వాళ్ళ మీద వేసుకున్నారు. బేసిక్గా కేటీఆర్ గారు 2.5 గంటల నుంచి మాట్లాడుతూనే ఉన్నారు. వాళ్ళు పెట్టిన పథకాలను, మేము పెట్టిన పథకాలను వాళ్ళు మేము 15,000 అంటే 17,000 అన్నా కూడా వాళ్ళను తిరస్కరించినారని చెప్పడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు వచ్చేసి విషయాల మీద మాట్లాడుతుంటే వీళ్ళు బల్లలను గుద్దుడు, చరచుడు, రన్నింగ్ కామెంటరీ చేయడం మొదలుపెట్టినారు. దానికి ఆయన మీట్లాంటి వాళ్ళని నమ్ముకుంటే బతుకు ఇదవుతుందని చెప్పడం జరిగింది. అంతే, వాళ్ళ పేర్లు తీయలేదు, ఏమీ చేయలేదు. దానికి వాళ్ళు ముందుకు వచ్చి మమ్మల్ని అంటారా అని కేటీఆర్ తర్వాత ఇతర నాయకులు అందరూ కూడా ప్రోద్బలంతో లేడీస్ని అంటారా లేడీస్ని అంటారా అని ఒక మీదేసుకున్నారు అపప్రద. అంతకన్నా మించి ఏమీ లేదు.
అంటే ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిందే అనే డిమాండ్తో వాళ్ళు ఆందోళనకు దిగిన పరిస్థితి వచ్చింది. ఏంటి దీనికి ఎట్లా స్పందిస్తారు?
వారు కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్పాలి. దిక్కు దివానం లేనాడు ఎమ్మెల్యేని చేసినారు, మంత్రిని చేసినారు, హోంమంత్రిని చేసినారు. కాంగ్రెస్ పార్టీని మోసం చేసి 2018 మీద కాంగ్రెస్ పార్టీ మీద గెలిచి అమ్ముడు పోయినటువంటి వ్యక్తి మంత్రి కోసం ఆమెకు మేము క్షమాపణ చెప్పడం ఏంటండి? కేటీఆర్ వీళ్ళందరూ కూడా ఎగదోసి ఏదో చేస్తూ ఉన్నారు. కేటీఆర్కు క్షమాపణ చెప్పేది లేదు. కేటీఆర్ ఇంకోసారి ఆ విధంగా మాట్లాడడం కూడా మంచిది కాదు.
అంటే సభలో అంశాల వారీగా కాకుండా ఏదో ఒక రాద్ధాంతం చేసి సభను భగ్నం చేయాలనే ప్రయత్నాలు ఏమైనా జరిగాయి? అయితే మరో విధంగా మీ గతంలో సభ కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు అసలు సమయమే దొరికేది కాదు, కానీ ఈసారి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఎక్కువ సమయం ఇవ్వడం ఇలాంటి అంశాలకు దారితీస్తుందా అంటే ఎట్లా చూస్తారు?
వాళ్ళేమో నియంతృత్వ ధోరణితో ప్రవర్తించినారు అసెంబ్లీలో. మేమంతా ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి, అందరూ మాట్లాడాలన్న ఏకైక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఒక డిక్టేటర్గా కేసీఆర్ పాలించడం వల్లనే ఈరోజు దిక్కులేని చావు చచ్చినారు, ప్రజలు ఓడించినారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆ డిక్టేటర్షిప్ వైపు మనం ఉండదు, మన పార్టీ కానీ మనమంతా కూడా డెమోక్రటిక్ వేల పోదామన్న ఉద్దేశంతో ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళకి అవకాశాలు ఇచ్చినాం. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం, మేము ఇది చేసినాం అది చేసినాం అనడమే కానీ కనీసం సలహాలు సూచనలు ఇచ్చేది లేదు. ఇది ప్రతినిత్యం ముఖ్యమంత్రి గారిని విమర్శించడం, నీకు మంత్రిగా చేసిన అనుభవం లేదనడం, లేకపోతే నువ్వు ముఖ్యమంత్రిగా ఇది ఉండడం, ఏకవచనంతో పలకడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
అంటే మొన్న మాజీ సీఎం అంటే విపక్ష నేత కేసీఆర్ ఇక్కడ చీల్చి చెండాడుతా అని పోయాడు. కానీ ఈ రూపంలో ఈ వ్యూహంతో మిమ్మల్ని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారా ఆయన రాకుండానే?
ఆయన చీల్చి చెండాడడానికి మేము అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకున్నామని తెలిసి ఏ విధంగా వాళ్ళు నన్ను తిప్పికొడతారు, ఏ విధంగానైనా నన్ను తరిమి కొట్టే అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి ఆయన అసెంబ్లీకి రాలేదు. ఏదో ముఖం చూడలేదుగా, 6 నెలలకు ఒకసారి సింహం జూలు విదిల్చినట్టు పడుకొని పడుకొని మనం ఒకరు వచ్చినట్టు వచ్చిండు. మొన్న ఏదో ముఖం చూపించిండు, ఫేస్ ప్రజెంటేషను, వెళ్ళిపోయిండు. ప్రజలు నన్ను మర్చిపోదు, నేను కూడా ఉన్నా అని, అంతేగాని మమ్మల్ని చీల్చండి ఆయన వల్ల కాదు. ఆయన అధికారంలో ఉండంగానే అన్ని
అంటే సింహం జూలు విదిల్చినట్టు అన్నారంటే సింహంలాగా గుర్తిస్తారా కేసీఆర్ని? సింహంలా గుర్తిస్తున్నారా మీరు?
ఆయన అంటే చెప్తున్న సామెత ఏదో ఇట్లా అన్నట్టు నేను భయపడతారు జనాలు, ఇంకా నేను అధికారంలో ఉన్నదని అనుకున్నారు. కానీ దిక్కు లేకుండా మొన్న నమస్తే పెట్టేటోడు కూడా లేడు. నేను చూసినా కదా, ఈ దారి నుండి వచ్చి ఆ ప్రాంగణం లోపల మీడియా ప్రాంగణంలో పెట్టేసి వెళ్ళిపోయినాడు. ఆయనను మనం ఎందుకు కట్టమండి, సామెత చెప్తా ఉన్నాను.
Thank you. ఇది మొత్తం మీద విపక్ష నేత కేసీఆర్ మొన్న చీల్చి చెండాడతాన్ని ఈరోజు అంటే తర్వాత సభలోకి రాకపోవడం, ఆ తర్వాత ఆయన వెనక ఉండి ఇరకాటంలో పెట్టే చేసే ప్రయత్నాలు లో భాగమే ఇది అంటున్నారు. అలాగే మహిళలకు కాంగ్రెస్ పార్టీ తగిన గౌరవం ఇస్తుంది, అయినప్పటికీ కూడా వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయిన వారి పట్ల మేము క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే కాంగ్రెస్ పార్టీ మహిళలకు పెద్దపీట వేస్తుందన్న విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్తున్నారు. కేసీఆర్ అలాగే కేటీఆర్ కావచ్చు, ఇక్కడ సభను పక్కదో పట్టించడానికి ఈ రకంగా వ్యవహరిస్తున్నారు, దాన్ని ప్రజలంతా గమనిస్తున్నారని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, సిటీ విజన్ హైదరాబాద్, ఓటు స్టూడియో.